చూడండి, మన దేవుడి నాయుడు గారు సర్పంచ్ గారు వాళ్ళ బృందం అంతా పెద్దలంతా కలిసి ఇలా పార్టీలో జాయిన్ అవుతామండి, మరి అందరం కలిసి పనిచేసుకుందాం అని చెప్పి నాకు నాలుగు రోజులు ఐదు రోజుల క్రితం నాకు మన వాళ్ళు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఏదైనా అంపేట అంటే పయూరు ఏం కాదు. నేను చిన్నప్పుడు అంతా ఇక్కడైతే ఇక్కడే తిరిగేవాళ్ళు, అరుగుల మీద ఎగురుకుంటూ ఇక్కడే ఉండేవాళ్ళు అందరూ కూడా. మరి అనుబంధం ఉన్న ఊరు కాబట్టి చాలా సంతోషం అని చెప్పి నేను అందరూ కలిసి పని చేసుకుందాం. ఈ పదవులు ఎవరికి శాశ్వతం కాదు, నాకు తెలుసు. ఈ శాశ్వతమైన పదవులు ఎవరికి ఉండవు, గెలుస్తూ ఉంటాం, ఓడిపోతూ ఉంటాం. ఎటువంటి అందరూ కలిసి తప్పు ఏంటని చెప్పి నేను కూడా అంగీకరించడం జరిగింది. ఈవేళ మన నాయుడు గారు, సర్పంచ్ గారు, పెద్దలందరూ కలిసి మంచి స్వాగతం పలికి రాములు వారి సమక్షంలో జాయిన్ అవ్వడం చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా అందరికీ మనం చేస్తాం. ఇలా ఇలాంటి పరిస్థితులన్నీ చూస్తే పైనుంచి ముఖ్యమంత్రిగా ఆదుకోవాల్సిన ముఖ్యమంత్రి ఈ కిందలో డబ్బులు తినేస్తుంటే ఇక పరిపాలన ఏం చెప్తామా? అంటే మీ అందరినీ కోరేది ఏంటంటే ఈవేళ రేపు రాబోయే రోజుల్లో కూడా మంచి ప్రభుత్వం రావాలా. చంద్రబాబు నాయుడు గారు కొత్త ఏం కాదు, చాలాసార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. నేను కూడా ఆరేడు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, నాలుగు సార్లు మంత్రి అయ్యాను. నాకే కొత్త కాదు రాజకీయాలు. నిజంగా చెప్తున్నాను, నేను గెలిచి ఉన్నప్పుడు పేరు కంటే మొన్న నేను ఓడిపోయిన తర్వాత నాకు మర్చిపోయి వచ్చింది నాకు. నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టారమ్మా. తప్పు ఇప్పుడు చెప్పుకో మాట్లాడాను కదా, సర్పంచ్ డబ్బు ఎవరు తీసుకోవడానికి అడిగాను నన్ను, నా మీద కేసు ఎన్ని పదిహేను కేసులు పెట్టారమ్మా. అర్ధరాత్రి మా ఇంటి మీద గోడ దూకి ఇంట్లోకి వచ్చి అరెస్ట్ చేశారు. ఏం తప్పు చేశాను? ఒకటే తప్పు, నువ్వు తప్పు చేస్తున్నావు చెప్పాను, దానికి కేసు పదిహేను కేసులు. నేను లెక్క చేయలే, ఏం పీక్కుంటూ పీక్కోను, నేను పెట్టుకొని పెట్టుకోను. ఆఖరికి ఏం చేశాడు, నా మీద రేప్ కేసు పెట్టేశారు. ఏమా ఈ వయసులో రేప్ చేయగల? ఎంత ఘోరం అండి ఇది. నన్ను భయపించడానికి అన్నమాట. నోరు మూసి కూర్చొని భయం పెస్తే నోరు మూసి కూర్చుంటాడు. ఇలాంటివన్నీ పనులు చేశారు, అయినా భయం పడలేదు. నేను మీ అందరినీ కోరేది ఏంటంటే, మళ్ళీ నేను నాకు ఆరు ఆరు అరవై ఆరు సంవత్సరాలు వచ్చాయి నాకు.
ఈసారి మనం మళ్ళీ మంచి ప్రభుత్వం తెచ్చుకొని ఉన్న అప్పులన్నీ తీర్చి మళ్ళీ మన ప్రభుత్వాన్ని నడిపించుకోవడం ఒక చక్కటి అవకాశం అంటే చంద్రబాబు నాయుడు రావాల్సిన అవసరం ఉంది. అంచేత మన ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి మాట్లాడుకొని ఈసారి ఎలాగైనా సరే మన ప్రజల కోసం మంచి ప్రభుత్వం రావాలని చెప్పి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. దానికి మీ అందరూ కూడా ఆశీర్వాదం ఇవ్వండి. అంచేత మన పిల్లల భవిష్యత్తు కదా. ఇక పిల్లలు ఎనిమిది లక్షల మంది కుర్రవాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నారు ఎలక్షన్లో. నువ్వు ఎంతమందికి ఇచ్చారు అడిగాను నేను మొన్న ప్రెస్లో. ఇచ్చారు. అయ్యాను పోతే ఈకేం చేసి అన్నాను నన్ను. నువ్వే ఇచ్చావు కదా అన్నాడు. అంటే నేను అన్నాను ఏంటి ఇచ్చా చెప్పాను. ఓ ఇచ్చాము, చేపల దుకాణాలు, మటన్ దుకాణాలు, అయ్యా ఉద్యోగాలు, బ్రాందీ షాపుల్లో పనిచేయడం అయ్యా ఉద్యోగాలు అంటే ఇంజనీరింగ్. ఇవాళ చెన్నైలో కానీ బెంగళూరులో కానీ, మొన్న వెళ్ళాను బెంగళూరు పిలిస్తే కొన్ని వేల మంది వచ్చారు మీటింగ్. నా మీటింగ్ ఏంటి బాబు ఇంతమంది ఉన్నారంటే మేమంతా ఆంధ్రప్రదేశ్ అండి అన్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారంటే చంద్రబాబు టైంలో మాకు ఉద్యోగాలు ఇచ్చారండి. ఒక్కొక్కరు నా పిల్లానికి లక్ష యాభై వేల రూపాయలు, నాకు రెండు లక్షల రూపాయలు జీతం అని చెప్తున్నారు. అదే ఉద్యోగాలు అంటే చేపల దుకాణాలు, బ్రాంచ్ షాపులు ఉద్యోగాలు ఉద్యోగాలు అంటే ఇలాగన్నీ కూడా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పారేశారు. మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. అంటే రేపు జరగబోయే ఎలక్షన్లో మా పెద్దలందరం కలిసి ఒకటే మాట మీద వెళ్తాం. ఈ పదవులు శాశ్వతం కాదని తెలుసు. మేము చేసి పనులే శాశ్వతంగా ఉంటాయి తప్పించి మేము శాశ్వతంగా ఉండం. అది అందరికీ తెలిసిన విషయం. ఎన్నాళ్ళు ఉంటాం, ఎవరు ఉండరు భూమి మీద. అంచేత ఆ ఆ విషయం ఆ విషయంలో మేము వెళ్తున్నాం. ఈ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచన చేసి రేపు జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు పట్టం కడితే చంద్రబాబు నాయుడు ఉన్న విజన్తో, అతనున్న ఆలోచన విధానంతో ఈ రాష్ట్రానికి చేసిన అప్పులు తీర్చి మళ్ళీ గాలిలో పెట్టి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ ఇవాళ చాలా సంతోషంగా ఉంది. అలాగే.